అఖిల జగన్మాతరం దేవదేవదేవి మహిషం అని అనగానే ఒక విధమైన భయం కలుగుతుంది కదా. ఆ భయాన్ని పోగొట్టడం కోసం ఈ విశేషణం ప్రయోగించబడింది. తమ సంతానమైన జీవుల పట్ల వాత్సల్యాన్ని మిక్కిలిగా కలిగిందని భావం. అస్మన్మాతరం వేదాంతేశికుల పాఠంలో విశేషణం లేదని తెలుస్తుంది. అత్ర అస్మన్ స్వామినం ఇదివత్ అస్మన్మాత్రమితి శ్రీ విష్ణుచిద్దయా పఠంతి వ్యాచక్షతే చ అని గద్యభాష్యంలో ఉంది. పలువురు పాఠంలో అస్మన్మాత్రం అనే పాఠం ఉంది కనపడుతుంది. ఇక్కడ ఆస్యాన్ పిల్లై వ్యాఖ్యానం అఖిల శబ్దిత్తిల్ తామన్ అంతర్భూతై రాకయాలై తమ్మయం కూటి కోళ్ళు కీర్ అని అన్నది అని ఉన్నది. కానీ కోయిల్ పత్రావస్వామి తిరుమాళిగల్లోని తాళపత్ర గ్రంథాలు పరిశీలించినప్పుడు అఖిల పదతిల్ తామము అంతర్భూత భూత రాయురక్కై చెయ్యి దేయం అఖిల జగత్ ఒరు తట్టుం తాను ఒరు తట్టుమాక తం పక్కాల్ వాత్సల్యాతిశయం కండారాయకాయలే విశేషత్తు అరుళిస్సె వైకీర్. అస్మన్ మాత్రం என்று అఖిల పదంలో తాము కూడా ఒకరైనా అఖిల జగత్ ఒక ఎత్తు, తాము ఇంకో ఎత్తు అనే రీతిలో తమ పట్ల లక్ష్మీదేవి చూపిన గొప్ప వాత్సల్యాతిశయాన్ని చూసిన వారు కనుక విశేషించి అస్మన్ మాత్రం అని అంటున్నారు అనేది సంస్కరించబడిన పాఠం కనిపించిందని శ్రీకాంచ్ అనంగనాచార్య స్వామి వారు తమ తమ వివరణలో పేర్కొన్నారు. అశరణ్య శరణ్య సర్వలోక శరణ్యమైన భగవాన్ని పరిత్యజింపజేయబడి వారికి కూడా తాను శరణమై ఉన్నది అని భావం. తిరువడయ పారు పిక్ మవల్ తాన్ సొల్వజు వరుమనై పోరిపిక్కు చొల్ల వేండావిడే హనుమాను అంగీకరింపజేయగలిగింది. తన మాటను దారిలో వచ్చేవాడిని కూడా అంగీకరింపజేసిన చెప్పనక్కర్లేదు కదా అనే రీతిలో అపరాధానికి తగిన దండన ఇచ్చే భగవాన్ చేత క్షమింపజే రక్షించేదని భావం ఈ విధంగా ఉండే ఇటువంటి లక్ష్మీదేవిని అస్మన్ అసరన్ అనన్య శరణ శరణమహం ప్రపద్యే. ఒకళ్ళోని అడియేన్ ఉన్ అడిక్కీజ్ అమరందు పుకన్ ఏ శరణం లేని నేను శ్రీ చరణాల కింద చేరి ఉండి శరణాగతి చేశాను అని భావం. ఇక్కడ ప్రపంచాన్ని ఉత్తమ పురుషక్రియ ఉన్నందువల్ల నేను అనే కర్త స్ఫురించవలసి ఉన్నప్పటికీ అహం అని అనడం విశేషించి తమ నిర్దేశించుకుంటున్నారని భావం. ఆసక్తి వల్ల స్వరూప విరోధ నిశ్చయం వల్ల ఉపాయాంతరాల్లో ఆసక్తి లేని వాడను నేను అని తమ స్వభావాన్ని స్పష్టం చేసినట్లయింది. ఈ విధంగా రామానుజులు మొదటి చూర్ణికలో పురుషకార ప్రపత్తిని చేశారు. ఈ ఖండికలో అమ్మవారి వర్ణన శరణాగతి వర్ణించబడింది. ఓ తల్లి, నీవు అఖిల జగత్తులకు తల్లివి, జగన్మాత, అష్టైశ్వర్య సంపన్నురాలు, సర్వేశ్వరుని అభిమతము తగినట్లుగా స్వరూపము రూపం కలదానము, విభవము ఐశ్వర్యము శీలము మొదలైన అసంఖ్యాక కళ్యాణ గుణము కలదానం, పద్మవనాలయు శ్రీదేవి, ఎన్నడూ స్వామిని వీడి ఉండని దానము, నిత్యానుపాయన స్వామి వక్షస్థల నివాసినివి, దేవదేవుని దివ్యమహిషివి, పట్టపురానివి, ఇతరులెవ్వరు శరణమును కోరిన వారికి అభయం ఇవ్వకపోయినను అట్టివారిని కూడా నీవు అభయం ఇచ్చుదాను, శరణన్న వారికి రక్షించుదానవు, అభయమిచ్చుదానవు. అట్టి నిన్ను అనన్య శరణై ఇతరులెవరిని శరణ వేడిన వాడై నిన్ను శరణ వేడుకొనుచున్నాను అని. శ్రీమతే రమ్ముజామా తిరుమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్య మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళానా నివాసాయ యాదాద్రీశాయ మంగళం. శ్రీమతే రమ్ముజ మంగళాశాసన పరైమదాచార్యం సర్వైస్య పూర్వైరాచార్యే సకృపాయ అస్తమం. స్వస్తి. జై శ్రీరామ్.